తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు సదాశివపేట పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుళ్ల వీరేశం, మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, కౌన్సిలర్లు చౌదరి ప్రకాష్, ఆకుల శివ, విద్యాసాగర్ రెడ్డి, నాయకులు వదోని రాజు, సత్యం గౌడ్, మొబీన్ ఖాజా, నసీర్, విజయ్, కార్తిక్ పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక శుభాభివందనాలు, శుభాకాంక్షలు. చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచి తెలంగాణ రాష్ట్రం కోసం అనేక త్యాగాలు చేసి ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి చావు అంచు వరకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక సాకారం చేసినటువంటి పెద్దలు, పూజనీయులు మన కేసీఆర్ గారికి ఈరోజు జన్మదిన శుభ సందర్భంగా సదాశివపేట పట్టణ పార్టీ కార్యాలయం తరఫున అందరం కూడా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. మరి వారి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో ఉండి మరి భవిష్యత్తులో కూడా కూడా మంచి కార్యాచరణ తయారు చేసి మరి ఒకసారి తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రిగా చూడాలని కోరుతున్నాం. జై తెలంగాణ.
బీఆర్ఎస్ పార్టీ అధినేత గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి సదాశివపేట పట్టణ పార్టీ పక్షాన డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనలో తాను ఒక్కడినై ఒక్కడితో పాటు అందరినీ ముందుకు నడిపిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి ఒక మహోత్తమైనటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ఇన్ని మేము పనిచేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఒక్కసారి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.